Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ కోసం చూస్తున్నాం, మేము విజయవాడ సిటీకి అటు గన్నవరం ఎయిర్పోర్ట్కి రెండింటికి దగ్గరగా ఉండాలి, సో తక్కువ బడ్జెట్లో కావాలి, మాకు ఫ్యూచర్లో గ్రోత్ పరంగా బాగుండాలి, మేము రీసేల్ చేసుకుంటాం లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా మాకు బాగుండాలనుకుంటే కనుక ఈ రెండు ప్రాపర్టీస్ ఉన్నాయండి మీకు సేల్కి. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ ప్రాపర్టీస్ని, వీడియోస్ని మీరు చూడాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేది విజయవాడ అంటే మన ఆంధ్రప్రదేశ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు గన్నవరంలో ఉందండి. సో ఈ గన్నవరం నుంచి ముస్తాబాద్ రోడ్డు మీదుగా ఆగిరిపల్లి వెళ్ళవచ్చు అనమాట. సో అదేవిధంగా విజయవాడ నుంచి మన నూజివీడు రోడ్డు నున్న వైపు నుంచి కూడా వెళ్ళవచ్చు అండి. ఈ రెండు రోడ్ల నుంచి కూడా వెళ్ళే కామన్ పాయింట్ అయిన ఆగిరిపల్లి దగ్గర మూడు వందల యాభై ఆరు గజాల ల్యాండ్ ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, ఇవి లేఅవుట్ ల్యాండ్స్ అనమాట. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటాయండి. సో మనకి మంచి మెజర్మెంట్స్ అనమాట. ఈ నలభై ఎనిమిది పాయింట్ ఆరు రోడ్డు ఫేసింగ్ వెడల్పు, అరవై ఆరు లోతు అంటే కనుక. సో ఇవి ప్లాట్ నెంబర్ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది ఈ రెండు ప్లాట్ నెంబర్స్లో ఈ వెంచర్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్లాట్స్ అనేవి ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటాయి. ఆల్రెడీ మనకి డ్రైనేజెస్ కూడా ఉన్నాయి. రోడ్స్ అయితే ఫామ్ అవ్వలేదండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇంకొక ప్రాపర్టీ వచ్చి ఇక్కడే ఏడు వందల ముప్పై మూడు పాయింట్ ముప్పై రెండు గజాల ల్యాండ్ ఉందన్నమాట. ఇది కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వస్తుందండి. ఇది మనకి యాభై ఒక లక్ష పదకొండు వేల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. సో ఇవన్నీ రెండు కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అండి. మన గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో, విజయవాడ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీస్ అయితే సేల్కున్నాయి అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మీరు రెండు ప్రాపర్టీలు కావాలన్నా తీసుకోవచ్చు, లేదా సింగిల్ సింగిల్గా ఒక ప్రాపర్టీ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మేము ఓన్లీ ఈ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, మనకి ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, అదేవిధంగా commercial, semi commercial, rental properties, industries, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.